Paadi Pantalu కార్యక్రమాన్ని వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు నాగజ్యోతి. నేను పత్తి విభాగంలో శాస్త్రవేత్తగా ప్రాంతీయ పరిశోధన విభాగం ఆచార్య ఎన్జీ రంగ అగ్రికల్చరల్ యూనివర్సిటీ లామ్లో పనిచేస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్లో ప్రత్తి అనేది ప్రధానమైన వాణిజ్య పంట. ఇది దాదాపుగా నాలుగు నుంచి ఐదు లక్షల హెక్టార్లలో సాగు చేస్తున్నారు. దాదాపుగా దశాబ్దన్నర క్రితం నుండి మనకి బీటీ పత్తి అనేది ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ ఈ బీటీ ప్రత్తి కూడా గత ఐదు సంవత్సరాల నుండి గులాబీ రంగు పురుగు దాని యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచుకొని పత్తి దిగుబడులు గణనీయంగా తగ్గుతున్నాయి. అందువల్ల ఈ ప్రత్తిలో గులాబీ రంగు పురుగుతో పాటు పోషక లోపాలు కూడా ఎక్కువయ్యి దిగుబడులు తగ్గిపోతున్నాయి. అందువలన మనం ఏ విధంగా ప్రత్తి పంటని పండించుకోవాలి అనే దాని మీద నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. ముందుగా తొలకరి వర్షాలు మనకి రాష్ట్రంలో ఆల్రెడీ వచ్చేసాయి. దీనివల్ల రైతులందరూ వేసవిలో లోతు దుక్కులు చేసుకొని పొలాన్ని రెడీగా ఉంచుకున్నారు. కానీ ఎప్పుడైతే డెబ్బై ఐదు నుంచి వంద మిల్లీమీటర్ల వర్షపాతం దాదాపుగా పది నుంచి పదిహేను రోజులు పడుతుందో అప్పుడు మాత్రమే విత్తుకోవటానికి మనకి అనుకూలంగా ఉంటాయి. ముందుగా విత్తనాలు ఏ రకమైన విత్తనాలు ఎంపిక చేసుకోవాలనేది రైతులు వారి యొక్క అనుభవం దృష్ట్యా లేదా మార్కెట్లలో దాదాపుగా రెండు వందల రకాల విత్తనాలు లభ్యమవుతున్నాయి. కానీ రైతులందరూ వారి అనుభవంతో ఏవైతే తక్కువ కాల వ్యవధి ఉండి గులాబీ రంగు పురుగుని తట్టుకునే రకాలని మరియు తొందరగా కాపుకి వచ్చే రకాలను ఎంచుకొని ఎక్కువ దిగుబడులు పొందాలి. దీని వలన రసం పీల్చే పురుగుల ఉధృతి తగ్గి దానితో పాటు చివరి దశలో వచ్చే గులాబీ రంగు పురుగును కూడా మనము నియంత్రించుకోవచ్చు. విత్తనాలు మనకి ఆల్రెడీ మార్కెట్లో లభ్యమయ్యేవి విత్తన శుద్ధి చేసే వస్తాయి. కానీ మనము తొలుత వచ్చే రసం పీల్చు పురుగులను తగ్గించుకోవాలి అంటే విత్తన శుద్ధి చేసుకోవాలి. దానికోసం మనము ఇమిడాక్లోప్రిడ్ అనే మందుని తొమ్మిది ఎంఎల్ ఒక కిలో విత్తనానికి, లేదంటే సూడోమోనాస్ లేదా ట్రైకోడర్మా విరిడి అది కిలో విత్తనానికి ఒక పది గ్రాములు, లేదా కార్బాక్సిన్ ఇది మూడు గ్రాములు ఒక కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతిని మనము తగ్గించుకోవచ్చు. అలాగే నల్లరేగడి నేలల్లో మొక్కకి మొక్క దూరము, అలాగే సాలుకి సాలుకి మధ్య దూరము తొంభై నుంచి నూట ఐదు, నలభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్ల దూరం నుంచి విత్తుకొని, అదే సూటి రకాలైతే పాదుకి రెండు మొక్కలు, లేదా హైబ్రిడ్స్ అదే సంకర జాతి రకాలైతే పాదుకి ఒక మొక్క ఉంచేటట్టు చూసుకొని విత్తిన పది రోజుల్లో ఏదైనా మనకి గ్యాప్ వచ్చినట్లయితే దాన్ని మళ్ళీ మనము విత్తుకోవాలి. లేదా విత్తిన మూడు వారాల తర్వాత ఎక్కువ మొక్కలు ఉన్నట్లయితే వాటిని తీసివేసుకోవాలి. తర్వాత ఎరువుల యాజమాన్యం. ఎరువుల యాజమాన్యంలో రైతులందరూ వేసవిలో లేదా చివరి దుక్కులో మనకి నాలుగు నుంచి ఐదు టన్నుల పశువుల ఎరువును ఖచ్చితంగా వేసుకోవాలి. దీనితో పాటుగా సిఫారసు చేసిన ఎరువులు అది యూరియా వంద నుంచి నూట ఇరవై ఐదు కిలోలు మరియు ఫాస్ఫరస్ భాస్వరంని ఎస్ఎస్పి రూపంలో నూట యాభై నుంచి నూట తొంభై కిలోలు మరియు పొటాష్ దానిని మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో నలభై ఐదు నుంచి యాభై కిలోలు వేసుకోవాలి. సిఫారసు చేసిన ఈ ఎరువులలో భాస్వరం మొత్తాన్ని ఆఖరి దున్నిలోనే వేసుకోవాలి. మిగిలిన నత్రజని మరియు పొటాష్ని నాలుగు దఫాలుగా చేసుకొని ఇరవై నుంచి తొంభై రోజుల వ్యవధిలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. సో వీటితో పాటుగా ఇప్పుడు మనకి ముఖ్యంగా వ్యవసాయ పరిశోధన స్థానం అమరావతి నుండి జీవన ఎరువులు లభ్యమవుతున్నాయి. వాటి వల్ల పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించి రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవచ్చు. So azospirillum, P S phosphorus solubilising bacteria, potassium solubilising bacteria ఇవన్నీ కూడా మనకి ప్రాంతీయ పరిశోధన స్థానం అమరావతిలో లభ్యమవుతున్నాయి. అందువలన రైతు సోదరులు ఈ అవకాశాన్ని వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. తరువాత కలుపు నివారణ. కలుపు నివారణ పత్తిలో చాలా ముఖ్యం. అందులో మొదటి నలభై ఐదు రోజులు మొక్క ఎదుగుదల చిన్నగా ఉంటుంది కాబట్టి కలుపుని సమర్థవంతంగా తగ్గించుకోవాలి. దీనికోసం విత్తిన నలభై ఎనిమిది గంటల లోపు ఒక ఎకరానికి ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు లీటర్ల పెండిమిథాలిన్ని పిచికారీ చేయాలి. తర్వాత ఇరవై నుంచి ముప్పై రోజుల్లో మనకి మార్కెట్లలో పైరిథయోబాక్ సోడియం అది నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి, లేదా క్విజులోఫాప్ ఇథైల్ అది రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి మరియు తుంగ వెడల్పాకు జాతి కలుపు మొక్కలని మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. వీటితో పాటుగా అంతర కృషి చేసుకోవాలి. అంతర కృషి చేసుకోవడానికి అనువుగా లేనప్పుడు పారాక్వాట్ దానిని కూడా వన్ పాయింట్ ఫైవ్ లీటర్లు పర్ ఎకరానికి పంట మొక్కలపై పడకుండా కలుపు మీద మాత్రమే వరుసల మధ్య పిచికారీ చేసుకున్నట్లయితే కలుపుని మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు.